A P deputycm అయిన pawan kalyan గారి Hari Hara Veera Mallu సినిమా అనేది ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో అన్ని లాంగ్వేజ్లో కూడా సినిమా రిలీజ్ అయింది. అయితే ఒక రకంగా సినిమా చాలామంది కూడా అట్టర్ ఫ్లాపు, ముఖ్యంగా చాలామంది కూడా అసలు యావరేజ్, లేకపోతే సినిమాలో ఏం లేదు అనేటట్టు, కొంతమంది అయితే ఏకంగా ఫ్యాన్స్ అయితే బ్లాక్ బస్టర్ సినిమా అనే విధంగా ఎవరికి నచ్చిన వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొడుతూనే ఉన్నారు. ఒకరు నెగిటివ్గా డబ్బా కొడుతున్నారు, ఒకరు పాజిటివ్గా డబ్బా కొడుతున్నారు. ఇక్కడ మనం ఉన్నది ఉన్నట్టు జెన్యున్గా మనం చూసిన దాన్ని బట్టి, ముఖ్యంగా బయట ప్రజలతో మాట్లాడింది అంతా తెలుసుకున్న దాన్ని బట్టి మనం చెప్పేది ఏంటంటే సినిమా అయితే జస్ట్ హిట్ అంతే. అంటే సినిమాలో మాత్రం ఎక్కువ శాతం రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్ పెడితే ఇక్కడ కొన్ని విజువలైజేషన్ ఏదైతే చూపించారో దీంట్లో బాగా మైనస్ ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. మనకు ఆన్ స్క్రీన్ మీద కూడా కనిపించింది అది. ఎందుకంటే ఎక్కువగా గుర్రాల షాట్లు కానీ, గాల్లో ఒక షాట్ ఏదైతే ఇలా చెయ్యి చెయ్యి పట్టుకుని ఉన్న షాట్లు కానీ, కొన్ని కొన్ని ఎలివేషన్ షాట్లు కానీ, ఫైట్ సీన్స్లో కానీ కొన్ని షాట్స్లో VFX అనేది అసలు మ్యాచ్ అవ్వలేదు. కొంత రకంగా చెప్పాలంటే కార్టూన్ సినిమాలా ఉందని చెప్పి మనకైతే చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకంటే యాజ్ ఏ ఎడిటర్గా మనకు కూడా కొంత అర్థం ప్రతి సీక్వెన్స్లో కూడా ఎలా ఉంటుంది అని అంటే VFX అనేది ఇటువంటి హిస్టోరిక్ సినిమాకి మనకి VFX అనేది చాలా మేజర్ ఆఫ్ the part. మనకు ఉదాహరణ చూసుకుంటే రాజమౌళి గారి సినిమాల్లో బాహుబలి కానీ లేదనంటే ఏగా కానీ ఇటువంటి సినిమాల్లో VFX అనేది ఏ రేంజ్లో చూపించారనేది మనం ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటుంది. అంటే ఒక చిన్న షాట్ని కూడా రాజమౌళి గారి సినిమాలో ఒక బాణం వస్తే ఆ బాణం వచ్చి స్లో మోషన్లో ఎలా వచ్చి గుచ్చుకుంటే ఎలా ఉంటుంది, ఆ బ్లడ్ సీక్వెన్స్ అనేది ఎలా బయటకు వెళ్తుంది, ఇలా చాలా డీటెయిల్డ్గా స్లో మోషన్లో అండ్ ఎఫెక్టివ్గా చూపించడం జరుగుతుంది. కానీ పైగా దానికి తగ్గ రియాలిటీ కూడా కనిపిస్తుంది. కానీ ఇక్కడ రియాలిటీ అనేది విఎఫ్ఎక్స్లో అంత ఇక్కడ కనిపించలేదు. అదొక్కటే మైనస్ తప్పితే కీరవాణి గారి సంగీతం కానీ, pawan kalyan గారి యాక్టింగు, నిధి అగర్వాల్ యాక్టింగు అండ్ మెయిన్గా బాబీ డియోల్ గారి యాక్టింగు, ఇంకా సహనటులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యాక్టింగ్ కూడా అందరూ కూడా ఎవరి క్యారెక్టర్ వాళ్ళు బ్యాలెన్స్డ్గా చేశారు. స్టోరీ లైన్ అంతా కూడా ముఖ్యంగా సనాతన ధర్మాన్ని గుర్తు చేస్తూ దాంతోపాటు మొఘలుల సామ్రాజ్యం ఏదైతే ఉందో కోహినూరు డైమండ్ని ఎక్కడ వచ్చింది, ఎక్కడి నుంచి ఎలా మార్చారు అనే దాని మీద ఇదంతా డిపెండ్ అయి ఉంది. ఏదేమైనా సరే చాలా రోజుల తర్వాత ఇప్పటి వరకు pawan kalyan గారు వచ్చిన సినిమాలతో పోలితే ఇది కొంత బెటర్గా ఉంది. ఓవరాల్గా ఏఎం రత్నం గారు అయితే తడి కొట్టేసుకుని పడుకోవచ్చు అని మనం అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఈయన మొన్నటి వరకు కూడా సినిమాకి హైప్ లేదు, బజ్ లేదు, అసలు సినిమా ఏమవుద్దో తెలియదు అని చెప్పి ఒక రకమైన నిరుత్సాహం అనేది ఉండేది. కానీ ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో, ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఒక రకమైన హైప్ రావడం, ఒక రకమైన బజ్ అనేది క్రియేట్ అయింది. ఆల్రెడీ రీసెంట్గా తెలంగాణలో ముందుగా ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది చేశారు. తర్వాత pawan kalyan వరుసగా రెండు రోజుల పాటు ప్రెస్ మీట్లు పెట్టడం అండ్ వైజాగ్లో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేయడం జరిగింది. వీటితో సినిమాకి ఒక రకమైన మంచి హైప్ అయితే రావడం జరిగింది. ఓవర్సీస్లో advance premiere show ticket booking అనేవి పదివేల ఐదు వందలకు పైగా బుకింగ్ అయినాయని చెప్పి ఏకంగా అఫీషియల్ హరిహర వీరమల్లు టీం నుంచి కూడా ఒక అప్డేట్ అవ్వడం జరిగింది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రీమియర్ షోలకి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్లో భారీగా జనం అయితే రావడం, సెలబ్రేషన్స్, ఒక పండుగ వాతావరణం అయితే చూసాం. ఏదేమైనా సరే నాలుగేళ్ల తర్వాత వచ్చిన సినిమా అనేది ఒక మంచి హిట్ అయితే పడ్డది. మరీ సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అని మనం అయితే చెప్పలేము. కానీ ప్రత్యర్థులు ఏదైతే సినిమా ఫ్లాప్, సినిమా అసలు ఏమీ లేదు, ఇటువంటివన్నీ నమ్మవసరం. ఎందుకనంటే మామూలుగా ఒక సినిమాని తొక్కాలంటేనే మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక హీరో గురించి ఇంకొక హీరో ఫ్యాన్స్ నెగిటివ్గా రాస్తారు, ఇది కామన్గా జరిగేది. కానీ pawan kalyan అనేటప్పటికి ఒకవైపు పాలిటిక్స్, ఇంకోవైపు సినిమా ఇండస్ట్రీ కాబట్టి ఇంకా హెవీగా ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా అనవసరం. ఏదేమైనా సరే సినిమా మాత్రం ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళే కానీ అసలు చరిత్రలో మొఘలుల సామ్రాజ్యంలో ఔరంగజేబు ఎలా ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాడు, ఎలా వ్యతిరేకించేవాళ్ళు, ప్రజలు ఎన్ని కష్టాలు పడేవాళ్ళు, దాంతోపాటు ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ కోహినూరు డైమండ్ గురించి ఇదంతా కూడా ఒక పీరియాడిక్ డ్రామాగా ఒక చరిత్ర గురించి తీయడం అయితే జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చూస్తే మీ అభిప్రాయం ఏంటని తెలుస్తుంది. నాకైతే కొంత విఎఫ్ఎక్స్లోనే మైనస్ అనిపించింది. నాకే కాదు చాలా వరకు కూడా ninety nine percent V F X తప్పితే ఎక్కడా మైనస్ లేదు. ప్రతి విషయంలో కూడా ఎగ్జాక్ట్గా చాలా హై ఎండ్గా ఉంది సినిమా మాత్రం, అసలు ఏమీ తక్కువ లేదు. ఇప్పుడు వరకు ఖర్చు పెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో దాని మీద ఇంకొక ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, యాభై కోట్లు ఖర్చు పెట్టుంటే, అంటే రాజమౌళి సినిమాలో వచ్చిన విఎఫ్ఎక్స్ ఏ రేంజ్లో ఉంటాయో ఆ రేంజ్లో చేయగలిగితే ఖచ్చితంగా సినిమా అనేది ఇంకా నెక్స్ట్ లెవెల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు సినిమా హైయెస్ట్ కలెక్షన్లో ఉన్న బాహుబలి కానీ ఇంకోవైపు పుష్ప ఏవైతే ఉన్నాయో వీటిని రీచ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. కానీ ఓవరాల్గా ప్రస్తుతానికి చూసుకుంటే మనకు అర్థమైంది ఏంటంటే ఒక ఆరు వందల కోట్ల వరకు కూడా కలెక్ట్ చేసినా మనం ఈ సినిమాకి అయితే ఆశ్చర్యపోసలు. సినిమా అయితే పర్వాలేదు, చూడొచ్చు. ఒక మంచి హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. చాలా రోజుల తర్వాత pawan kalyan గారిని స్క్రీన్ మీద చూడడానికే ఏకంగా ఫ్యాన్స్ విపరీతంగా వస్తున్నారని మనం అయితే చెప్పవచ్చు. ఏదేమైనా ఒక మంచి సినిమా అయితే చూడాలి, చూడొచ్చు కూడా. మీ అభిప్రాయాన్ని కూడా చూసిన తర్వాత కామెంట్ రూపంలో తెలియజేయండి.